Hi hello friends, welcome to Anjani world. Vasudha, Krishna, Meenakshi రాత్రంతా నిద్రపోకుండా అరగంటకొకసారి టైం వైపు చూస్తూ ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని ఆత్రంగా ఎదురు చూస్తున్నారు ఆ ముగ్గురు. కృష్ణ వసుధ వైపు, మీనాక్షి వైపు చూసి, భార్గవి అక్క చెప్పిన విషయాన్ని మధుకి తప్ప ఇంకెవరికి తెలియడానికి వీల్లేదు. భార్గవి అక్కకి మధు తరఫున నేను మాట ఇచ్చాను. మీరు కూడా మధుకి తప్ప ఇంకెవరితోనూ ఈ విషయాన్ని డిస్కస్ చేయకండి అని వసుధని, మీనాక్షిని రిక్వెస్ట్ చేస్తుంది కృష్ణ. కానీ కృష్ణ, విషయం తెలుసుకుని మధు మాత్రం ఏం చేయగలుగుతుంది, నువ్వే చెప్పు కృష్ణ అని అంటుంది మీనాక్షి. నా మాట విను కృష్ణ, మనం ఈ విషయాన్ని ఆదిత్య అన్నయ్యకి చెబుదాము. ఎవరికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఈ విషయాన్ని ఆదిత్య అన్నయ్య డీల్ చేస్తాడు అని అంటుంది మీనాక్షి. కృష్ణ మీనాక్షితో, ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ మీనాక్షి, అందులోనూ ఇంటి పెద్ద కొడుకే ఇందులో ఇరుక్కుని ఉన్నాడు. పొరపాటున ఈ విషయం బయటికి వస్తే సుధాకర్ బావ పరువు పోతుంది. సుధాకర్ బావ ఎవరికి మొహాన్ని చూపించుకోలేడు. అప్పుడు మా బావ అక్క పరిస్థితి గురించి ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ మీనాక్షి అని ఎంతో రిక్వెస్ట్గా అడుగుతుంది కృష్ణ. మధుకి తప్ప ఇంకెవరికి ఈ విషయం గురించి తెలియడానికి వీల్లేదు అని గట్టిగా అంటుంది కృష్ణ. వసుధ మీనాక్షితో, ముందు ఈ విషయం గురించి మధుకి చెప్దాము, ఆ తర్వాత మనం ఏం చెయ్యాలి అన్నది అందరం కలిసి కూర్చొని ఆలోచిద్దాం అని చెప్పింది వసుధ. తెల్లారింది. నాగేంద్ర రాజా రూంలో పడుకుని ఉన్న విజయ్కి నాగేంద్ర పెట్టే గురకకి నిద్ర పట్టక తెల్లవారుజామునే 4 గంటలకే నిద్రలేచి రూమ్ నుండి బయటికి వచ్చేస్తాడు. విజయ్కి ఏమీ తోచక అటూ ఇటూ తిరుగుతూ ఉండగా మీనాక్షి వాళ్ళు ఉన్న రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది. డోర్ అయితే ఓపెన్ చేశారు కానీ ఎవ్వరూ బయటికి రాలేదు. డోర్ అయితే ఓపెన్ చేశారు. బయటికి వచ్చి ఆదిత్య రూమ్ డోర్ బెల్లు కొట్టే ధైర్యం ముగ్గురిలో ఎవ్వరికీ లేదు. రాత్రే కదా మధుతో మాట్లాడింది, ఇంకా సరిగ్గా తెల్లవారనే లేదు. రూమ్ డోర్ బెల్లు కొట్టి మరీ మధుని పిలిచామంటే ఆదిత్య అన్నయ్యకి ఖచ్చితంగా మన మీద డౌట్ వస్తుందని మీనాక్షి చెప్పడంతో ఆదిత్య రూమ్ దగ్గరికి వెళ్ళడానికి ముగ్గురికి భయం వేస్తోంది.
ఇలా కాదని ధైర్యం తెచ్చుకుని వసుధ ముందుకు కదులుతుంది. విజయ్ కారిడార్లో నిల్చొని, వీళ్ళు అప్పుడే లేచారా, పర్వాలేదే ఆడపిల్లలు అనిపించుకున్నారు అని అనుకుంటూ వాళ్ళ రూమ్ వైపే చూస్తున్నాడు విజయ్. 10 నిమిషాల తర్వాత మొదటగా వసుధ తన తలను బయటపెట్టి బయట ఎవరన్నా ఉన్నారా అని అటూ ఇటూ చూసింది వసుధ. విజయ్ ఎవరికీ కనిపించకుండా అటు పక్కనే ఉన్న గోడ పక్కకు నిలబడి వసుధను గమనిస్తున్నాడు. వసుధ కారిడార్లో ఎవ్వరూ లేరని గమనించి రూమ్ నుండి ధైర్యంగా ముందుగా వసుధ బయటికి వస్తుంది. వసుధ డైరెక్ట్గా ఆదిత్య మధుల రూమ్ దగ్గరికి వెళ్తుంది. కానీ డోర్ బెల్ కొడదామా వద్దా అని అనుకుంటూ మళ్ళీ ఏదో ఆలోచన వచ్చిన దానిలా వెంటనే వెనక్కి తిరిగి గబగబా తన రూంలోకి వెళ్ళిపోతుంది వసుధ. ఈసారి కృష్ణ బయటికి వస్తుంది. కృష్ణ కూడా ఎంతో ధైర్యంగా ఆదిత్య రూమ్ దాకా వెళ్తుంది. కానీ రూమ్ డోర్ బెల్ కొట్టే ధైర్యం చెయ్యలేక మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది కృష్ణ. చివరిగా రూమ్ నుండి మీనాక్షి బయటికి వస్తుంది. మీనాక్షి ఆదిత్య రూమ్ దాకా చాలా ధైర్యంగా వెళ్తుంది. రూమ్ డోర్ బెల్ కొట్టడానికి మాత్రం మీనాక్షి కూడా ధైర్యం సరిపోవట్లేదు. మీనాక్షి కూడా తిరిగి తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఇదంతా దూరం నుండి విజయ్ గమనిస్తూనే ఉన్నాడు. వీళ్ళ ముగ్గురు బయటికి ఎందుకు వస్తున్నారో, మళ్ళీ లోపలికి ఎందుకు వెళ్తున్నారో విజయ్కి అర్థం కావట్లేదు. 4:30 నుండి 5:30 వరకు ముగ్గురు మార్చి మార్చి బయటికి ఇలా వస్తున్నారు, అలానే లోపలికి వెళ్ళిపోతున్నారు. ముగ్గురిలో ఒక్కరికి కూడా ఆదిత్య రూమ్ డోర్ బెల్లు కొట్టే ధైర్యం చెయ్యలేకపోతున్నారు. విజయ్కి ఆ ముగ్గురిని చూసి నవ్వొస్తున్నా ఆ నవ్వును ఆపుకుంటూ ఆ ముగ్గురు పొద్దు పొద్దున్నే ఇంత విచిత్రంగా ప్రవర్తించడం చూసి ఏమైనా ప్రాబ్లమా వెళ్ళి అడుగుదామనుకుని ముందుకు ఒక అడుగు వేసి, లేదు లేదు, ఏమైనా లేడీస్ ప్రాబ్లం అయి ఉంటుంది, నాకు చెప్పడానికి వాళ్ళు ఇబ్బంది పడతారేమో, నేను వాళ్ళను అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనుకుని విజయ్ అక్కడే ఆగిపోతాడు.
చివరిగా ముగ్గురు రూమ్ నుండి ఒకేసారి బయటకు వచ్చారు. ముందుగా మీనాక్షి నిల్చోగా మీనాక్షి వెనకాలే కృష్ణ ఉంది. కృష్ణ వెనకాలే వసుధ. ముగ్గురు ఏదో స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తున్న వాళ్ళలాగా ఒకే లైన్లో ఆదిత్య రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్కి ఎదురుగా ఒకే లైన్లో నిలబడి ఉన్నారు. వీళ్ళను చూస్తున్న విజయ్కి నవ్వు ఆగట్లేదు. ఈరోజు వీళ్ళకి ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని ఆలోచనలో పడతాడు విజయ్. మీనాక్షి ఎంతో ధైర్యం చేసి ఆదిత్య రూమ్ డోర్ బెల్లు కొట్టనైతే కొట్టింది, కానీ భయంతో వెంటనే వసుధ వెనకకు వచ్చి నిల్చుంటుంది మీనాక్షి. ఈసారి డోర్కి ఎదురుగా కృష్ణ నిలబడి ఉంది. కృష్ణకి ఆదిత్య అంటే చాలా భయం. కృష్ణ భయపడుతూనే మధు వచ్చి డోర్ ఓపెన్ చేయాలా దేవుడా అని తన మనసులో అనుకుంటూనే మళ్ళీ ఆదిత్య బావ వచ్చి డోర్ ఓపెన్ చేస్తే అమ్మో అని అనుకుంటూ కృష్ణ కూడా వెనకకి వెళ్ళి మీనాక్షి వెనకల నిలబడుతుంది. వసుధ డోర్ ముందర నిలబడి ఉంది. రూమ్ లోపల ఆదిత్య మంచి నిద్రలో ఉన్నాడు. డోర్ బెల్ సౌండ్ వినపడగానే ఆదిత్య నిద్రలేచి పక్కన బెడ్ మీద మధు లేకపోయేసరికి బాత్రూంలో సౌండ్ రావడంతో బాత్రూంలో మధు ఉందని అనుకుని ఇంత పొద్దున్నే డోర్ బెల్ ఎవరు కొట్టారా అని ఆలోచిస్తూ డోర్ ఓపెన్ చేయడానికి వస్తాడు ఆదిత్య. వసుధ తలెత్తి పైకి చూసుకునేసరికి డోర్కి ఎదురుగా వసుధ నిలబడి ఉంటుంది. వసుధకి భయం వేసి వెనక్కి వెళ్దాం అనుకునేసరికి ఆదిత్య డోర్ ఓపెన్ చేశాడు. 6 అడుగుల ఆదిత్య కట్అవుట్ని చూడగానే వసుధకి పై ప్రాణాలు పైనే పోయాయి. కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచి అలానే ఆదిత్య వైపు చూస్తోంది వసుధ. వసుధ మనసులో టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఆదిత్య చాలా కూల్గా వసుధ వైపు, వసుధ వెనకాల నిలబడి ఉన్న మీనాక్షి వైపు, అలానే మీనాక్షి వెనకాల నిల్చుని ఉన్న కృష్ణ వైపు చూశాడు. వసుధకి ఆదిత్యని చూడగానే టెన్షన్లో ఆదిత్యతో ఏం మాట్లాడాలో మర్చిపోయింది. ఆదిత్య వాళ్ళ ముగ్గురు వైపు చూస్తూ, ఏం కావాలి మీకు, పొద్దు పొద్దున్నే ముగ్గురు కలిసి ఇలా నా రూమ్ దగ్గరికి వచ్చారు అని చాలా కూల్గా అడుగుతాడు ఆదిత్య. వసుధకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
ఆదిత్య వసుధ వైపు చూస్తూ తన కళ్ళను ఎగిరేస్తూ ఏం కావాలి అని అడుగుతాడు. వసుధ తడబడుతూ మధు మధు కావాలి అని చెప్పింది వసుధ. రాత్రే కదా మధు మీతో మాట్లాడింది, తెల్లారేసరికి మళ్ళీ మీ ఫ్రెండ్ మధు మీకు గుర్తుకొచ్చిందా అని అడుగుతాడు ఆదిత్య. వసుధ తడబడుతూ అవును, మధుతో రాత్రేగా నేను మాట్లాడాను. వసుధ మీనాక్షి వైపు చూసి నువ్వే కదా పొద్దున్నే అర్జెంటుగా మధుని కలవాలని మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చావు అని మీనాక్షి వైపు చూసి అంటూ ఆదిత్య వైపు చూసి వెకిలిగా ఒక నవ్వు నవ్వి, మీ చెల్లెలు మీనాక్షేనండి మధుని కలవాలంటోంది, అందుకే మేమంతా ఇక్కడికి వచ్చాం అని చెప్పి గబగబా కృష్ణ వెనకాల వెళ్ళి నిల్చుంటుంది వసుధ. ఆదిత్య మీనాక్షి వైపు చూశాడు. మీనాక్షి కూడా వెకిలిగా ఒక నవ్వు నవ్వి అన్నయ్య అది అంటూ కృష్ణ మధుతో మాట్లాడతానని ఇక్కడికి వచ్చింది అని మీనాక్షి కృష్ణని ముందుకు లాగి తాను వెళ్ళి వెనక్కి నిల్చుంటుంది. కృష్ణ తన వెనకాల ఉన్న ఇద్దరి వైపు ఉరిమి చూస్తూ మళ్ళీ ఎదురుగా ఉండే ఆదిత్య వైపు చూసి, మధు నువ్వు ఎక్కడున్నావే, త్వరగా బయటికి రావే అని తన మనసులో అనుకుంటుంది కృష్ణ. అంతలోనే ఎవరు బావా వచ్చింది అని అనుకుంటూ మధు డోర్ దగ్గరికి వస్తుంది. మధు డోర్ దగ్గరికి రావడమే ఆలస్యం, కృష్ణ మధు చేతిని పట్టుకుని నువ్వు నాతో రా, నీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, చాలా అర్జెంట్ అని మధు చేతిని పట్టుకుని ముందుకు లాగుతుంది కృష్ణ. ఆగవే కృష్ణ, ఏమంత అర్జెంటు అని మధు ఆదిత్య వైపు చూసి, బావా రెండే రెండు నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పి మధు కృష్ణ వెనకాలే వెళ్తుంది. మధు వెనకాలే మీనాక్షి వసుధలు కూడా అటు ఇటు చూడకుండా ముందుకు కదులుతారు. ఆదిత్య ఆ ముగ్గురు వైపు చూస్తూ మీనాక్షి, వసుధ, కృష్ణ ప్రవర్తనలో తేడా గమనించాడు ఆదిత్య. ఈ రోజు పొద్దున్నే ఈ ముగ్గురు ఇంత విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారేంటి, ఏమైనా పర్సనల్ ప్రాబ్లమా ఏమో అని ఒక నిమిషం ఆలోచించి లోపలికి వెళ్తాడు ఆదిత్య. మధు, ఆగవే కృష్ణ, నన్ను బలవంతంగా ఎక్కడికి లాక్కొని వెళ్తున్నావే అని అడుగుతుంది. అప్పుడే దుర్గా తన రూమ్ డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చి కృష్ణని మధుని చూసింది. దుర్గ కోపంగా కృష్ణ వైపు చూసి, నువ్వు రాత్రి ఇంటికి వెళ్ళలేదా కృష్ణ అని చాలా కోపంగా కృష్ణని అడుగుతుంది దుర్గ. వసుధ దుర్గకి కనిపించకుండా మీనాక్షి వెనకాలే దాక్కుంటుంది. కృష్ణ దుర్గ వైపు చూసి, మధునే వద్దని చెప్పింది అమ్మ, కావాలంటే మధునే నువ్వే అడుగు అని మధుని ఇరికిస్తుంది కృష్ణ.
దుర్గా మధు వైపు చూసింది. మధు కృష్ణ వైపు చూసి మళ్ళీ దుర్గ వైపు చూసి, అవునమ్మా, నేనే కృష్ణని ఈ రాత్రికి ఇక్కడే ఉండమని చెప్పాను. ఈ రోజు దానికి ల్యాబ్ ఎగ్జామ్ ఉందని నాకు తెలుసమ్మా. భాస్కర్ బావ కృష్ణని దగ్గరుండి కాలేజీకి తీసుకుని వెళ్ళి ఎగ్జామ్ రాయించి మళ్ళీ తీసుకుని వస్తాడు. నువ్వు కంగారు పడకమ్మా, కృష్ణ తన ల్యాబ్ ఎగ్జామ్ బాగా రాసి కంప్లీట్ చేసుకుంటుందిలే అని చెప్పింది మధు. కృష్ణ ఆశ్చర్యంగా, భాస్కర్ బావ నన్ను ఎగ్జామ్కి తీసుకుని వెళ్తాడా అని అనుకుంటూ మధు వైపు చూసింది కృష్ణ. దుర్గా మధు వైపు చూసి, నీతో కొద్దిగా మాట్లాడాలి, నా రూంలోకి రా మధు అని అంటుంది. మధు ముగ్గురు వైపు చూసి ఇప్పుడే వస్తాను అని చెప్పి దుర్గ వెనకాలే వెళ్తుంది మధు. వసుధ, మీనాక్షి వెంటనే కృష్ణ దగ్గరికి వచ్చి, నువ్వు కూడా మధు వెనకే వెళ్ళు, త్వరగా మధుని మన రూంలోకి తీసుకునిరా. మనం భార్గవి యొక్క విషయం మధుకి ఎంత త్వరగా చెప్తే అంత మంచిది అని చెప్పింది వసుధ. వసుధ చెప్పింది కూడా నిజమేనని కృష్ణ కూడా మధు వెనకాలే దుర్గ రూంలోకి వెళ్తుంది. వసుధ కోపంగా వెళ్తున్న దుర్గ వైపు చూసి, మీనాక్షి, నాకు ఒక డౌట్. నా వైపు మీ అత్త కోపంగా చూసిందంటే నేనంటే మీ అత్తకి చిన్నప్పటి నుంచి ఇష్టం లేదు కాబట్టే నా వైపు మీ అత్త కోపంగా చూసిందిలే అని నేను అనుకుంటాను. మరి మీ వైపు మీ అత్త కోపంగా ఎందుకు చూసింది అని మీనాక్షిని అడుగుతుంది వసుధ. ఆవిడ గారికి డబ్బు ఉన్న వాళ్లే తన కంటికి కనిపిస్తారు. వాళ్ళతోనే ఆవిడ గారు నవ్వుతూ మాట్లాడుతుంది. మిగిలిన అందరితో ఇలా కోపంగానే చూస్తుంది అని చెప్పింది మీనాక్షి. సరేలే, కొంతమందిని మనం మార్చలేంలే మీనాక్షి, పద మన రూంలోకి మనం వెళ్ళిపోదాం అని అంటుంది వసుధ. దుర్గా, మధు ఇద్దరు రూంలోకి వెళ్తారు. వాళ్ళ వెనకే కృష్ణ కూడా వస్తుంది. దుర్గా కృష్ణ వైపు చూసి, తోకలాగా నువ్వెందుకే వచ్చావు ఇప్పుడు ఇక్కడికి అని అడుగుతుంది. అమ్మా, మధు ఫోన్ నా దగ్గరే ఉంది, అందుకే మధుకి తన ఫోన్ ఇచ్చి వెళ్దామని వచ్చాను, తప్పేముంది అని తన దగ్గర ఉన్న మధు ఫోన్ని మధు చేతికి ఇచ్చింది కృష్ణ. సరే, నువ్వు కూడా ఇక్కడే ఉండు, దానికి చెప్పే మాటలు నువ్వు కూడా విను, రేపు నీకు కూడా ఉపయోగపడతాయి అని అంటుంది దుర్గా. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.